నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ ప్రభుత్వ ఆసుపత్రిలో సబ్ కలెక్టర్ నారాయణ అమిత్ ఆకస్మిక తనిఖీలు. ధాన్యం కొనుగోలు చేయాలని రైతుల ధర్నా. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై మండిపడ్డ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. గాలివానకు నష్టపోయిన అరటి రైతులను వైఎస్ఆర్ పార్టీ నష్టపరిహారం. సింగరాయకొండ మండలం ఊళ్లపాలెంలో లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి ఎన్టీఆర్ భరోసా పింఛనును రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దేశంలోనే సామాజిక పింఛన్లు అత్యధికంగా ఇస్తున్న రాష్ట్రం మన రాష్ట్రమని, ఎన్నికల హామీలన్నీ అమలు చేస్తున్నామని, రేపటి నుండి అమరావతిలో నూతన అధ్యయనం మొదలవుతుందని తెలిపారు.
3 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి కూడా నిధులు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా మనందరికీ శ్మశానం గురించి చెప్పారు. సముద్రం పరలాకుండా దిగిపోతున్నారు. చూసాను ఫోటోలు అంతా అయిపోయినా నేను చూస్తాను. వీలైతే చూసి దాన్ని మంజూరు చేపించి బ్రిడ్జి కట్టేదానికి కూడా నేను చర్యలు తీసుకుంటాను. వృద్ధులకి, అదేవిధంగా వేటకి వెళ్ళే 50 ఏళ్ళు పెన్షన్లు కూడా ఆ రోజు ఇచ్చిన 4,000 పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది. వేటకు పోతే సముద్రంలో లాగి వంగిపోతారు, 50,000 పింఛను ఇచ్చాడు. అదేవిధంగా 31 కేజీలు బియ్యం ఇస్తున్నారు, 4,000 ఇచ్చాడు డబ్బులు లీన్ పీరియడ్కి. ఇప్పుడు 20,000 రూపాయలు ఇచ్చాడు. ఇంత పెద్ద మొత్తంలో భారతదేశంలో ఎవరు కూడా చేపల వేటకి వెళ్ళని వాళ్ళకి 20,000 ఇచ్చినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం.
కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం లింగాల మండలంలోని గత గాలివాన కారణంగా నష్టపోయిన రైతులను వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి అరటి రైతులను పరామర్శించినప్పుడు ఇచ్చిన హామీ ప్రకారం వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నష్టపోయిన అరటి రైతులను 1,20,00,000 చెక్కులు పంపడం జరిగిందని కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గురువారం స్థానిక పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ అరటి రైతులకు పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పంపిన నష్టపరిహారాన్ని వారం రోజుల్లోపు రైతుకు 20,000 రూపాయల ఆర్థిక సహాయం కింద అందజేస్తామని తెలిపారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఇంతవరకు నష్టపోయిన రైతులకు ఎటువంటి నష్టపరిహారం చెల్లించకపోవడం దారుణమని, కూటమి ప్రభుత్వం రైతులకు చేసింది శూన్యమని, వారి ప్రస్తుత జిల్లాలో మాట్కా, జూదం, గ్యాంబ్లింగ్, గంజాయి ఊరికొక బెల్ట్ షాప్లో ఉండేలా ప్రభుత్వ అభివృద్ధి చేస్తుంది తప్ప పులివెందుల నియోజకవర్గంలో నిలిచిపోయిన 30% పనులు కూడా పూర్తి చేయలేని పరిస్థితిలో ఉందని అన్నారు. కూటమి ప్రభుత్వం జిల్లాలో ఏదైనా అభివృద్ధి చేశారంటే పులివెందుల మెడికల్ కాలేజీకి వచ్చిన 50 సీట్లను పూర్తి చేయకుండా వెనక్కి పంపటం, వైఎస్ఆర్ మెడికల్ కాలేజ్ అన్న పేరును తొలగించటం కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి అన్నారు. ఎవరి పాలనలో అభివృద్ధి జరిగింది అనేది ప్రజల కళ్లతో చూస్తూ తెలుసుకుంటారన్నారు.
ఈ నష్టపోయిన 670 మంది రైతులకు హెక్టార్కు 20,000 రూపాయల చొప్పున పార్టీ తరపున ఆర్థిక సహాయం మరి చేసే విధంగా నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా దానికి సంబంధించిన డీడీలు కూడా ప్రతి రైతు పేరుతో 670 డీడీలు కూడా మరి పంపించడం జరిగింది. ఈ డీడీలన్నీ కూడా రాబోయే రోజుల్లో ఒక వారం వ్యవధిలో ఆ గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను వారితో పాటు ఆ నష్టపోయిన రైతులను మరి ఆఫీస్కి పిలిపించి ఆ డీడీలందరూ కూడా నష్టపోయిన రైతులకు అందించే కార్యక్రమం కూడా ఒక వారం లోపల ఈ ప్రక్రియ పూర్తి చేస్తాం. ఎందుకంటే దాదాపు 670 మంది రైతులు అందరికీ ఇన్ పర్సన్ డీడీలు ఇచ్చే వెరిఫై చేసుకొని డీడీలు ఇవ్వాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక వారం రోజులు ఈ ప్రక్రియ కంప్లీట్ చేస్తాం. మరి దీని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ గొప్ప సహాయం దాదాపు 1,14,00,000 మొత్తం 670 మంది రైతులకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు 1,14,00,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా తన బాధ్యతను గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సహాయం ఫలితంగా ప్రభుత్వంలో కూడా ఎంతో కొంత చలనం వస్తుందని చెప్పి ప్రతి రైతులందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. నిజంగా ప్రెస్ మీట్లో కూడా ఆ రోజు మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పినారు, నష్టపోయిన ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం నుంచి ఇన్పుట్ సబ్సిడీతో పాటు పంటల బీమా కూడా అందించాలి అని చెప్పి గట్టిగా గవర్నమెంట్ కోరడం జరిగింది. అంతేకాకుండా పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల టౌన్లో అరటి రైతులను ఉద్దేశించి దాదాపు 500 మెట్రిక్ టన్నుల కెపాసిటీ ఇంటగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ను గడిచిన ప్రభుత్వంలో జగనన్న ప్రభుత్వంలో నిర్మించడం జరిగింది. దాదాపు 26 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయితే దాదాపు 11 నెలలు అయింది. మరి అది గత ప్రభుత్వంలోనే ఎన్నికలకు ముందు ఓపెన్ కూడా చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అవుతుంది, ఇంకా యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేయలేదు. ఇది సిగ్గుచేటు కాదా? పులివెందుల రైతుల పట్ల మీకున్న శ్రద్ధకు ఇది కాదా తార్కాణం? ఇది కాదా? ఒక్కసారి ఆలోచించండి. అన్ని పూర్తయినాయి. 26 కోట్ల రూపాయల facility, integrated cold storage facility రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చింది జగనన్న ప్రభుత్వం. కేవలం దాన్ని వినియోగంలోకి తీసుకొని రావడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది, ఇప్పుడున్న ప్రభుత్వం విఫలమైంది. కేవలం బిడ్స్ పిలిచి యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేసి వాళ్ళకి అప్పచెప్పడమే అంతే. వాళ్ళు రైతుల దగ్గర పంట కొనుగోలు చేయడం అంటే దీనివలన ధరలు కూడా స్టెబిలైజ్ అవుతాయి. ఇప్పుడు నెల క్రితం చూస్తే, నెల 2 నెలల క్రితము అరటి ధరలు చాలా బాగున్నాయి, ఆశాజనకంగా ఉన్నాయి రైతులకు. ఇప్పుడు చూస్తే డిజాస్టర్, ఘోరాతి ఘోరంగా ధరలు పడిపోయినాయి. మరి ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఆ కోల్డ్ స్టోరేజ్ కనుక నిజంగా ఈ పాటికి వినియోగంలో ఉంటే ధరల స్టెబిలైజేషన్కు, ధరల స్థిరీకరణకు ఆ కోల్డ్ స్టోరేజ్ ఉపయోగపడి ఉండేది. మరి అటువంటి చక్కటి ఫెసిలిటీని మేము నిర్మించినా కూడా, 26 కోట్ల రూపాయలతో మేము నిర్మించినా కూడా ఈ ప్రభుత్వము ఇప్పటికీ కూడా వినియోగంలోకి తీసుకొని రాకపోవడము నిజంగా సిగ్గుచేటు. ఇప్పటికైనా కనీసం కళ్ళు తెరవండి. ఏదైతే నష్టపోయిన రైతులకు మేము ఇన్పుట్ సబ్సిడీ, పంటల బీమా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్ని వినియోగంలోకి తీసుకున్నామని అడుగుతున్నాము. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయండి, రైతులకు అండగా నిలబడండి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక్క బనానా కోల్డ్ స్టోరేజ్కి సంబంధించే కాదు, మీరు గమనిస్తే ఈ నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉంది. దాదాపు అది కూడా ఒక 30 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కట్టించారు. దాన్ని వినియోగంలోకి తీసుకొని రావడంలో, అది కూడా ఎలక్షన్లకు ముందే ఓపెన్ చేసినాం, దాన్ని ఇప్పటికీ వినియోగంలోకి తీసుకొని రాలా 30 కోట్లు. అదేవిధంగా దాంతోపాటు అన్నింటికంటే బాధ కలిగించేది మెడికల్ కాలేజ్ చూస్తే 50 సీట్లు మంజూరైనాయి మనకు లాస్ట్ అకాడమిక్ ఇయర్లో. వచ్చిన సీట్లు వద్దని చెప్పి వెనక్కి రాసి పంపించినారు. 350 కోట్ల రూపాయలతో బిల్డింగ్లు పూర్తయినాయి. కాలేజీ వచ్చిన సీట్లు వద్దని చెప్పి వెనక్కి రాసి పంపించినారు. ఈ సంవత్సర కాలంలో ఆ మెడికల్ కాలేజీకి సంబంధించి, ఆ కొత్త ఆసుపత్రికి సంబంధించి ఏదైనా ఒక ఘనకార్యం తెలుగుదేశం ప్రభుత్వం సాధించింది అంటే అది మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరును తొలగించడం. ఆయన పేరును తొలగించినారు. ఎంత నీచం చెప్పండి. ఆయన పేరును డాక్టర్ వైఎస్ఆర్ ప్రభుత్వ మెడికల్ కళాశాల అనే పేరును డాక్టర్ వైఎస్ఆర్ అనే పేరును తొలగించారు. అంటే ఈ ప్రాంతానికి 6 సార్లు ఎమ్మెల్యేగా, 4 సార్లు ఎంపీగా, ఒకసారి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, రెండోసారి కూడా ముఖ్యమంత్రిగా అయ్యి దురదృష్టవశాత్తు ఆయన చనిపోతే అటువంటి మహానుభావుడి పేరు పులివెందుల్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీకి పెడితే ఈ ప్రభుత్వం యొక్క రాక్షసానందం ఒకసారి గమనించండి. ఆ పేరును, వైఎస్ఆర్ అనే పేరును తొలగిస్తారు.
మీరు ముఖద్వారం నుంచి వైఎస్ఆర్ పేరును తొలగించచ్చేమో కానీ పులివెందుల ప్రజల గుండెల్లో, ఈ రాష్ట్ర ప్రజల గుండెల్లో వైఎస్ఆర్ పేరును ఎప్పటికీ ఎవరు తొలగించలేరనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఎంత రాక్షసానందమో ఒకసారి గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. ఈరోజు పులివెందుల వాటర్ గ్రిడ్కి సంబంధించి దాదాపు ఎన్నికలు జరిగే నాటికే పులివెందుల వాటర్ గ్రిడ్ పనులు పులివెందుల్లో ప్రతి ఇంటికి తాగునీరు అందించే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 2021లో 500 కోట్ల రూపాయలతో ఆ ప్రాజెక్టు శంకుస్థాపన చేసినాడు. పనులు మొదలైనాయి. ఎన్నికల నాటికి 65% పనులు కూడా పూర్తయినాయి. పెండింగ్లో ఉన్న 35% పనులు కనీసం 1% కూడా మళ్ళీ ప్రోగ్రెస్ లేదు. కేవలం ఆ 65% పూర్తయిన పనులకే ట్యాంకుకు పైపుకు మధ్య ఉండే కనెక్షన్లు ఇప్పుడు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దానికి మేము నీళ్లు తెచ్చినాం, మేము నీళ్లు తెచ్చినామని చెప్పి మళ్ళీ గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే కేవలం ఓవర్ హెడ్ ట్యాంకుకు కింద ఉండే పైపుకు కనెక్షన్ ఇవ్వడమే. ఆ పైపు.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ ప్రభుత్వ ఆసుపత్రిలో సబ్ కలెక్టర్ నారాయణ అమిత్ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. నేరుగా అవుట్ పేషెంట్ వార్డుకు వెళ్లి ఓపీలో ఉన్న పేషెంట్లతో మాట్లాడారు. డాక్టర్ల అటెండెన్స్ రిజిస్టర్లు తెప్పించుకొని పరిశీలించారు. ఓపీలో ఉండాల్సిన డాక్టర్లు అందుబాటులో లేకపోవడంపై సబ్ కలెక్టర్ సీరియస్ అయ్యారు. ఏ డాక్టర్ ఎన్ని గంటలకు వస్తున్నారన్న సమాచారాన్ని అడిగి తెలుసుకున్నారు. ఇలాగైతే కష్టమేనని వైద్యులు, నర్సులపై మండిపడ్డారు. ఉదయం 11 గంటలకు కూడా ఓపీకి రాని వైద్యుల వివరాలతో నివేదిక తయారు చేసి తన వద్దకు తీసుకురావాలని ఆదేశించారు. ముందస్తు సమాచారం లేకుండా డ్యూటీకి గైర్హాజరైన డాక్టర్లపై చర్యలు తీసుకునేలా జిల్లా కలెక్టర్ నివేదిక అందిస్తామని తెలిపారు. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తే ఎట్టి పరిస్థితుల్లో సహించేదే లేదని స్పష్టం చేశారు.
ఏరియా హాస్పిటల్ అడ్వర్స్ న్యూస్ వచ్చింది నాకు మార్నింగ్. ఇప్పుడే ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేయమన్నారు. ఇక్కడ సిఎస్ లేరు, ఆర్ఎంఓ లేరు. మీకు నేను చెప్పారా? ఇక్కడ లేరు. ఒక్క నిమిషం లైన్లో. ఆర్ఎంఓ ఎక్కడ? 1 2 3 4 ఇదా?
ఆర్ఎంఓ.
వెళ్ళండి.
ఆర్ఎంఓ గారు లీవ్లో ఉన్నారు సార్.
ఎవరు చెప్పారు మీకు?
Sir, superintendent sir.
బాబు, డీసీహెచ్ఎస్ ఫోన్ కలిపి ఇక్కడ ఉన్నానని చెప్పాడు డీసీహెచ్ఎస్ నాకు. ఇన్ఛార్జ్ ఆర్ఎంఓ ఏంటి?
నేనే సార్. ఆర్ఎంఓ సార్.
ఆర్ఎంఓ పేరేంటి?
నాగు సార్ నేను.
నీ పేరా? ఆర్ఎంఓ ఎవరు?
ప్రజ్ఞా మేడం సార్.
మరి నువ్వు చెప్తావు ఏంటి నీ పేరు?
ఇద్దరు ఉన్నారు సార్ ఆర్ఎంఓలు. ఒకరు నాగు నాయక్ అని ఒకరు, ప్రజ్ఞ ఒకరు
ప్రజ్ఞ ఎక్కడ?
ప్రజ్ఞా మేడం లీవ్లో ఉన్నారు సార్.
ఉన్నారు.
ఎక్కడుంది లీవ్? లీవ్ అని చెప్పు. నేను వస్తున్నా అంటే లీవ్ ఉంటారా?
డిసిఎం గారు, ప్రజ్ఞా గారు ఇక్కడ లేరు అసలు. చెప్తున్నాడు ఇక్కడ. నీ పేరేంటి? నాగు అంట. ప్రజ్ఞ ఎక్కడ బాబు చెప్పు నాకు. నాగు, ప్రజ్ఞ ఎక్కడ చెప్పు.
6 AM.
ప్రజ్ఞ లీవ్లో ఉందంటే నేను వస్తాను, లీవ్ తీసుకుందండి ఈరోజు.
జగిత్యాల జిల్లా రాయికల్ మండలం వీరాపూర్ గ్రామ రైతులు జగిత్యాల రాయికల్ రహదారిపై బైఠాయించి వడ్లు కొనుగోలు వెంటనే చేయాలని ధర్నా చేపట్టారు. పొలాలు కోసి నెల రోజులవుతున్నా ఇప్పటి వరకు వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభించకుండా రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా రైతుల పట్ల స్పందించి జిల్లా మండల అధికార యంత్రాంగం వెంటనే వడ్లు కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. తహసీల్దార్ కయ్యూం, ఎస్ఐ సుధీర్రావు సంఘటనా స్థలానికి చేరుకుని రైతులకు నచ్చజెప్పి ధర్నా విరమింపజేశారు.
నెల ప్రారంభం నుంచే పొలాలు కోసి నాలుగో నెల అయిపోయింది. ఈరోజు ఐదో నెల ప్రారంభం. ఇన్ని రోజులు అవుతున్నా కూడా వరి కొనుగోలు ప్రారంభించకుండా, వరి కాంటలు వేయకుండా ఈరోజు రైతులను చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు. దీన్ని వెంటనే అధికారులు స్పందించి, ఎందుకంటే రైతులందరూ వడ్లను పొలాలలో అక్కడిక్కడ వేసుకోవడం జరిగింది. ఈరోజు వర్షాలు పడితే ఆ వర్షాల ద్వారా రైతులందరూ చాలా ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. పంట అనేది నీళ్ల పాలు కావడం జరుగుతుంది. మొగులైతున్నాయి, వాతావరణం కూడా చాలా బాగాలేదు. రేపో మాపో వర్షాలు పడి ఆ వర్షం ద్వారా వడ్లు చాలా నాశనం అయిపోయే పరిస్థితి వస్తుంది.
మంచిగా నీడ చూసుకున్నారు కదలే, మంచిగా నీడ చూసుకున్నారు, ఎండ కూడా తగలకుండా.
కాబట్టి అందరూ దయచేసి మండల అధికారులు, జిల్లా అధికార యంత్రాంగం దీనిపై స్పందించి వెంటనే వీరాపూర్ గ్రామంలో ఇప్పటి వరకు ఎలాంటి వరి కొనుగోలు ప్రారంభం ఇంకా కాలేదు.
లేరా ఎవరు రాలే వాళ్ళు?
ఒక వారం రోజుల క్రితం కలెక్టర్ గారు వస్తురని చెప్పేసి నామకే వాస్తు ఒక నలుగురు కైకులను పిలుచుకొని ఆ రోజు కాంట ఒక 500 బస్తాలు జోకిర్రు. అంతే, ఇప్పటి వరకు మళ్ళా వారం కావస్తుంది, ఇప్పటి వరకు ఒక్క బస్తా కూడా జోకనటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు తప్పకుండా అధికార యంత్రాంగం స్పందించి వీరాపూర్ గ్రామ రైతుల యొక్క బాధను పట్టించుకొని వెంటనే వడ్లను కొనుగోలు ప్రారంభించవలసిందిగా ఈ రైతులందరి పక్షాన మేము ప్రభుత్వానికి అదేవిధంగా అధికారులకు మేము డిమాండ్ చేస్తున్నాం.
వీరాపూర్ కాదు, అడుగు చౌరస్తా.
వడ్ల కొనుగోలును వెంటనే, వడ్ల కొనుగోలును వెంటనే.
శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ రత్న వినూత్నంగా గ్రామీణ ప్రాంతాల్లో సంచరిస్తూ పౌర హక్కులపై అవగాహన కార్యక్రమాలు చేపడుతూ ముందుకు వెళ్తున్నారు. బుధవారం రాత్రి నల్లమాడ మండల కేంద్రంలో ఎస్పీ రత్న పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామస్తులకు పౌర హక్కులపై ప్రత్యేక అవగాహన నిర్వహించారు. ప్రతి ఒక్కరూ సమానంగా స్వేచ్ఛగా జీవించాలంటే చట్టాలపై అవగాహన కలిగి ఉండాలన్నారు. నూతన చట్టాలను గురించి ఎస్పీ తెలియజేశారు. ప్రజల మధ్య అసమానతలు తొలగినప్పుడే సామాజిక వివక్ష తొలగిపోతున్నారు. మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు, దాడులు, ఆన్లైన్ మోసాలు, జూదం, గంజాయి వంటి వాటిపై ఎస్పీ అవగాహన కల్పించారు. అదేవిధంగా మహిళల భద్రతలో భాగంగా తీసుకువచ్చిన శక్తి యాప్ గురించి కూడా ఆమె తెలియజేశారు. మహిళలకు ఏ సమస్య తలెత్తినా నిర్భయంగా ఫోన్ చేయవచ్చునని ఎస్పీ రత్న తెలియజేశారు. అవగాహన కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
మన ఊర్లో ఉన్న ప్రతి వ్యక్తి మన ఊరోడేనా కదా? మన ఊరోడే కదా. మన ఊరు వాళ్ళ మీద మనమే అటాక్ చేసి దాడి చేసి వాళ్ళ మనుషుల్లాగా చూడకపోతే ఇంకెవరు చూస్తారు? ఇంకెవరు చూడరు కదా. సో అందుకని ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మీకు ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటంటే ప్రతి నెల లాస్ట్ రోజు పౌర హక్కుల దినోత్సవం పెట్టాలనేది ఒక గవర్నమెంట్ ఆర్డర్ ఉంది. దాని ప్రకారం మన అవగాహన కార్యక్రమం చేపడుతున్నాం. అట్లా మన సిఐ గారు, ఎస్ఐ గారు ఆల్రెడీ బాగానే చేస్తున్నారు, చాలా బాగా చేసి మీ అందరూ చెప్తున్నారు. సో బాగా చెప్తున్నారు. సో నల్లమడ అనేది మనకు ఒక ఇంపార్టెంట్ ఊరు. తర్వాత నెక్స్ట్ మనకి ఓడిసి అమ్మడగూరు వస్తుంది. నేను వచ్చిన కొత్తలో ఫస్ట్ అమ్మడగూరు వెళ్ళాను, తర్వాత ఈ రెండో ప్లేస్. అట్లాగే మన శక్తి యాప్ పెట్టాం, శక్తి. సో ఇవన్నీ కూడా మీరు తెలుసుకుని సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. So will take one photo అందరం కలిసి. మరి పిల్లలతో మనం ఏం పనులు చేస్తున్నాము? పెళ్ళిళ్ళు చేస్తే ఏం చేస్తున్నాం? పెద్దల పనులు చేస్తున్నాం. సో అందువలన మొగ్గగా ఉన్న వాళ్ళు కాయల్లాగా వాళ్ళు పనిచేయలేరు. కాబట్టి ఆ వయసులో కనుక మనం పెళ్ళిళ్ళు చేసి వాళ్ళతో ఇవన్నీ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళ జీవితం అందరితోనే ఇదైపోతుంది. ఇంకా తర్వాత వాళ్ళు కాంపెన్సేషన్ నుంచి 10 లక్షల వరకు కాంపెన్సేషన్ ఉంది. ఒక మర్డర్ కేసులో అయితే 10 లక్షల వరకు కాంపెన్సేషన్ వస్తుంది. వాళ్ళకు ఒక పొలము, ఆ తర్వాత వాళ్ళకు ఒక ఉద్యోగము, ఇలాంటివి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ పరంగా ఎందుకు కల్పించారు అంటే సమాజంలో వివక్షకు గురైనప్పుడు వాళ్ళకి కనీస బాధ్యతలు, కనీస సౌకర్యాలు, కనీస ప్రొటెక్షన్ ఇవ్వటం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. అందుకని
మన మహిళలకు, ఇక్కడ ప్రజాప్రతినిధులకు అందరికీ మా
ఆత్మకూరు బీసీ గురుకుల పాఠశాల వద్ద ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ కు గురువారం మధ్యాహ్నం 12:09 సీఎం చంద్రబాబు నాయుడు చేరుకున్నారు. ఇక సీఎంకు ఘన స్వాగతం పలికారు మంత్రులు ఎన్ఎండి ఫారూక్, ఆనం రామ్ నారాయణ రెడ్డి, వాసంశెట్టి సుభాష్, ఎంపీలు Vemireddy Prabhakar Reddy, Beeda Mastanrao, MLC Balli Kalyan Chakravarthy, SP Krishnakanth, JCK Karthik, పలువురు ప్రజాప్రతినిధులు స్వాగతం పలికారు.
సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి మండిపడ్డారు. సూర్యాపేట పట్టణంలో మేడే సందర్భంగా కార్మిక జెండా ఎగరవేసి కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ నోటి వెంట రేవంత్ రెడ్డి పేరు వచ్చినా భయమే, రేవంత్ రెడ్డి పేరు రాకున్నా భయపడుతున్నారని ఆయన అన్నారు. కేసీఆర్ గురించి కామెంట్ చేసేటోళ్లకు బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఓ చెంపపెట్టులా నిర్వహించామని తెలిపారు. కాంగ్రెస్ అంటే రేవంత్ ఒక్కడేనన్న భ్రమలో ఉన్నాడని, రేవంత్ కు కాంగ్రెస్ పార్టీ కన్నా వ్యక్తిగత ప్రచారమే ఎక్కువ ఇష్టమని ఎద్దేవా చేశారు. పోరాడి సాధించుకున్న తెలంగాణపై మాట్లాడే అర్హత కాంగ్రెస్ కు లేదని అన్నారు. సొంత పార్టీ ఎమ్మెల్యేలే రేవంత్ పేరు మర్చిపోతున్నారు. ఒక్క మంచి పని చేయని రేవంత్ పేరు ప్రజలెందుకు గుర్తు పెట్టుకుంటారని ప్రశ్నించారు. రేవంత్ వల్ల బాధింపబడ్డవారే ఆయన్ను ఓడించేందుకు గుర్తు పెట్టుకుంటారు అన్నారు. ముమ్మాటికి తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ నెంబర్ 1 విలన్ అని తెలిపారు.
మాట్లాడుతుండు మళ్ళీ కేసీఆర్ గురించి. ఎందుకు కేసీఆర్ ఫామ్ హౌస్లు ఉన్నా భయపడుతున్నాడు? నీ 10 ఏళ్ళు నువ్వే రాసి పెట్టుకుంటే అయిపోయాయి. నువ్వు కేసీఆర్ గురించి ఎందుకు మాట్లాడాలి, కేటీఆర్ గురించి ఎందుకు మాట్లాడాలి, ఇంకొకరి గురించి ఎందుకు మాట్లాడాలి? రాసే పెట్టుకుంటే 10 ఏళ్ళు నీదే అని రాసి పెట్టుకున్నాడు, మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నావు, మళ్ళీ ఎందుకు భయపడుతున్నావు? గట్లనే అర్థమవుతుంది. 10 ఏళ్ళు కాదు, ఇవాళ రేపు ఉంటుందో పీకుతుందో ఆ పదవి. గది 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 గుర్తొచ్చి బాధపడుకుంటా ఎందుకు ఈ చిల్లర మాటలు, చిల్లర వేషాలు? ఏదైనా విమర్శ తెలుసుకుంటే చెయ్యి. కేసీఆర్ నీ మీద ఏం విమర్శలు చేసిండో, నీ పార్టీ మీద ఏం విమర్శలు చేసిండో దానికి సమాధానం చెప్పు. కేసీఆర్ అడుగుతుంటే ప్రజలు ఏ రకంగా చప్పట్లు కొట్టినో, ఏ రకంగా మద్దతు ఇచ్చిండ్రో చెప్పు. కేసీఆర్ అడిగింది నిజం కాదా? రుణమాఫీ కాలేదు నిజం కాదా? 49,500 కోట్లు అని చెప్పింది నువ్వు, నీ మంత్రి. ఇచ్చింది 12,500 కోట్లు, పావులు తీయలే, నిజం కాదా? రైతు బంధు ఇవ్వలే, నిజం కాదా? ఇక్కడ మీకు ఎంతమందికి వచ్చింది ఇక్కడ ఉన్న వాళ్ళకి? నిజం కాదా ఎగ్గొట్టింది? బోనస్ బోగస్ చేసినావు, ఇప్పటి వరకు బోనస్ పేరు మీద ఎన్ని పైసలు ఇచ్చినావో చెప్పలే రైతులకు, నిజం కాదా? కేసీఆర్ ఒక్క లక్ష ఇస్తుండే నేను తులం బంగారం ఇస్తా అన్నావు, తులం బంగారం కాదు కదా, గ్రాము కూడా ఇయ్యలే ఇప్పుడు ఎవరికి, నిజం కాదా? ప్రతి మహిళకి 2500 ఇస్తా అన్నావు, ఇవ్వలేదు, నిజం కాదా? ప్రతి ఆటో కార్మికుడికి 12,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తా అన్నావు, ఇయ్యలే, నిజం కాదా? ప్రతి ఉపాధి హామీ కార్మికుడికి 12,000 రూపాయలు ఇస్తా అన్నావు, నెలకు 1000 రూపాయలు ఇస్తా అన్నావు, ఇయ్యలే ఒక్క రూపాయి, నిజం కాదా? ఏదబద్ధం కేసీఆర్ అడిగిన ప్రశ్న? అక్షరం అక్షరం నిజమే కదా, అన్ని అక్షరాలు సత్యమే కదా. కాదాని మీద మాట్లాడకుండా 10 ఏళ్ళు నేనే ఉంటా, ఇంకా కేసీఆర్ రాడు, కేసీఆర్ రానే రాడు, మరి ఎందుకు ఆడుకో మంచిగా కబడ్డీ ఇక్కడ నువ్వు రోడ్ల మీద లక్షలు ఆడుకో పోయి.
ఈ తెలివిలేని మాటలు ఈ భయం నుంచి లోపల ఏడబిక్తరో నన్ను అన్న భయం నుంచి వస్తున్నట్టున్నాయి. ఇప్పటికైనా కేసీఆర్ మీద అవాకులు చెవాకులు పేలడం మానుకుంటే మంచిది. రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ నాయకులు ఎవరైనా కావచ్చు. కాకపోతే రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడాలంటే పాపం కేసీఆర్ మాట్లాడితే రేవంత్ రెడ్డికి భయమే, కేసీఆర్ మాట్లాడకపోతే భయమే. కేసీఆర్ గారు వాస్తవానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరాల కాలంగా చేసిన పనిని చేస్తామని చెప్పి చేయని విషయాన్ని ప్రజల్నే అడిగి, లక్షలాది మంది ప్రజల్నే అడిగి వాళ్ళతోనే అనిపించారు. ఏమో నేను అనుకుంటుంది నిజమా కాదా, మా పార్టీ భావిస్తుంది నిజమా కాదా అని చెప్పి వచ్చిన లక్షలాది మంది ప్రజల్ని ప్రశ్నిస్తే వాళ్ళే చెప్పారు రేవంత్ రెడ్డి ప్రభుత్వ పని విధానం ఏందో. ఇక్కడ రేవంత్ రెడ్డి సమస్య కాదు మాకు, కాంగ్రెస్ ప్రభుత్వ పని విధానం. పాపం దాంట్లో రేవంత్ రెడ్డిని ఏమనుకుంటున్నాడంటే ఆయన నాకు నేను నా ఒక్కరి పేరే మాట్లాడాలి, ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ పేరు మాట్లాడొద్దు అనేది ఆయన దుగ్ధ. కేసీఆర్ కాంగ్రెస్ పైన విమర్శ చేసిండు, ఎందుకంటే మేనిఫెస్టో ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఒక మేనిఫెస్టో కమిటీ వేసి ఆ కమిటీతో మేనిఫెస్టో తయారు చేసి వేయించింది ఆల్ ఇండియా కాంగ్రెస్. ఇక్కడికి వచ్చి హామీలు ఇచ్చింది ఆల్ ఇండియా కాంగ్రెస్. సోనియా గాంధీ, రాహుల్ గాంధీలను చూసి ఓట్లు వేసిరు తప్ప ఇక్కడ రేవంత్ రెడ్డిని చూసి ఓట్లు వేయలే. కాబట్టి రేవంత్ రెడ్డి ఇక్కడ సమస్యనే కాదు, తాత్కాలికంగా వాళ్ళు ముఖ్యమంత్రిని పెట్టుకున్నారు, ఆయన ఎప్పటికుంటాడని ఏం లేదు కాంగ్రెస్ పార్టీలో. కానీ పాపం ఆయనకుంది బాధ, ఒక్క మాట కేసీఆర్ నోటి నుంచి నా పేరు రాకపాయే అని. కేసీఆర్ దానికి ఎందుకు నీ పేరు? మీ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు మామూలు సాధారణమైన వాళ్ళే గుర్తించే పరిస్థితులు లేరు, గుర్తుపెట్టుకునే పరిస్థితులు లేరు. ఎక్కడ గుర్తుపెట్టుకుంటారు? ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకునే పని చేస్తే గుర్తుపెట్టుకుంటారు. పెట్టుకుంటారు. ఎవరు పెట్టుకుంటారు? లగచర్ల బాధితులు గుర్తుపెట్టుకుంటారు, నీ హైడ్రా బాధితులు గుర్తుపెట్టుకుంటారు, నీ మూసి బాధితులు గుర్తుపెట్టుకుంటారు, లేదా నీ చేత చంపబడ్డ గురుకుల విద్యార్థుల తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు గుర్తుపెట్టుకుంటారు. ఈ కొద్ది మంది గుర్తుపెట్టుకుంటారు నీ దుర్మార్గాలకు పైన వాళ్ళు. ఏం గొప్ప చేసినామని చెప్పేసి పోవడపోయారు, నిన్ను మాట్లాడకపోయాను. ఏ లేనే లేడు కేసీఆర్ అయిపోయింది, కేసీఆర్ పనికి అర్థం చేసిన అలాంటివి కదా, మరి మళ్ళీ కేసీఆర్ నా పేరు ఎందుకు తలపై ఎందుకు ఏడుస్తున్నావు? ఏం మాట్లాడినావు? ఎందుకు విలనైంది కాంగ్రెస్? తెలంగాణ ఇచ్చినందుకు అన్నావు కదా, తెలంగాణ బిడ్డల్ని చంపినందుకు విలనైంది, ఉన్న తెలంగాణను తీసుకుపోయి ఆంధ్రాలో కలిపినందుకు విలనైంది, ఇచ్చిన హామీలు తుంగలో దొక్కి తెలంగాణను మోసం చేసినందుకు విలనైంది. 69లో ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం లేదు కేంద్ర ప్రభుత్వం కానీ సమైక్య ఆంధ్రప్రదేశ్ నాయకులు ప్రతి దాంట్లో మోసం చేసిరు అడుగడుగునా. మా రాష్ట్రం మాకు ఇవ్వండి అని అడిగితే 400 మందిని కాల్చి చంపినందుకు విలనైంది. ఆ తర్వాత అనేక పద్ధతుల్లో తెలంగాణ గొంతుకలను పిలిపించిన వాళ్లను రకరకాల పేర్లు పెట్టి కాల్చి చంపినందుకు విలనైంది. 2001లో కేసీఆర్ నాయకత్వం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ ప్రభుత్వ ఆసుపత్రిలో సబ్ కలెక్టర్ నారాయణ అమిత్ ఆకస్మిక తనిఖీలు. ధాన్యం కొనుగోలు చేయాలని రైతుల ధర్నా. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై మండిపడ్డ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. గాలివానకు నష్టపోయిన అరటి రైతులను వైఎస్ఆర్ పార్టీ నష్టపరిహారం.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.